SRH మరియు HCA మధ్య ఉన్న టికెట్ల వివాదం ipl 2025లో హాట్ టాపిక్గా మారింది. ప్రతి మ్యాచ్కు SRH HCAకి అద్దె ఎంత ఇస్తుంది? అలాగే ఒప్పందం ప్రకారం కాంప్లిమెంట్ టికెట్లు ఎన్ని ఇస్తుంది? అయినా సరే గొడవ ఎందుకు వచ్చింది? ఇది ఎంత పెద్ద సమస్యగా మారింది? చివరికి ఎలా పరిష్కరించారు? ఇలాంటి విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకున్న ప్రయత్నం అయితే చేద్దాం. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసేయండి. హాయ్, నా పేరు బిఎన్ రాజ్, మీరు చూస్తున్నారు BN Raj official. Welcome to my channel. SRH Rajiv Gandhi అంతర్జాతీయ స్టేడియాన్ని తమ హోమ్ గ్రౌండ్గా ఉపయోగించుకోవడానికి ప్రతి మ్యాచ్కు HCAకి 1.5 క్రోర్స్ అద్దె చెల్లిస్తుంది.
ఇది ఓన్లీ మనం ఫంక్షన్ హాల్ వాళ్ళకి ఎట్లయితే పెళ్లి చేసుకున్న వాళ్ళకి రెంట్కి ఇస్తామో, ipl SRH టీమ్కి దీన్ని మేము రెంట్కి ఇస్తాం. వాళ్ళు ప్రతి మ్యాచ్కి, నేను ఓపెన్గా నెంబర్స్ కూడా చెప్తున్నా, ఈవెన్ మీరు బీసీసీఐ వెబ్సైట్లో కూడా చూస్తారు, 1.5 Cr రూపీస్ ప్రతి మ్యాచ్కి మాకు రెంట్ పే చేస్తారు వాళ్ళు.
ఒప్పందం ప్రకారం ప్రతి మ్యాచ్కు HCAకు 3,900 కాంప్లిమెంట్ టికెట్ని ఉచితంగా ఇస్తుంది.
ఇప్పుడు 10% టికెట్స్ అనేది కాంప్లిమెంటరీ ఇస్తారు.
అయితే 2025 మార్చ్ 27న SRH versus Lucknow Super Giants మ్యాచ్కు ముందు HCA అదనంగా 20 టికెట్లు కోరింది. అయితే SRH యాజమాన్యం ఈ అభ్యర్థనను తిరస్కరించింది. ఎందుకంటే వారు ఇప్పటికే ఒప్పందం ప్రకారం టికెట్లు ఇస్తూనే ఉన్నారు. అయినా సరే ఇంకా 20 టికెట్లు కావాలని డిమాండ్ చేశారు. అసలు ఈ వివాదం ఎలా పెరిగింది? SRH యాజమాన్యం మరియు వారి ప్రత్యేక అతిథుల కోసం కేటాయించబడిన F3 బ్లాక్ను HCA వాళ్ళు లాక్ చేసేశారు. SRH దీన్ని బ్లాక్ మెయిల్ గా భావించింది. ఈ సంఘటన తర్వాత SRH హైదరాబాద్ నుండి తమ హోమ్ గ్రౌండ్ ను మార్చుకోవాలని భావించింది. అసలు SRH HCAకి ప్రతి మ్యాచ్ కి 1.5 కోట్ల వరకు అద్దె చెల్లిస్తుంది. అద్దె కాకుండా SRH stadium నిర్వహణ ఖర్చులో కూడా భాగస్వామ్యం అవుతుంది. HCAకి ipl మ్యాచ్ల ద్వారా టికెట్ల విక్రయాలు, స్పాన్సర్షిప్లు, ఇతర ఆదాయాలు వనరులుగా ఉంటాయి. 20 టికెట్ల కోసం గొడవ చేయడం చిన్న విషయం కావచ్చు. HCA నిర్వహణపై అనేక మంది ప్రశ్నిస్తున్నారు. ఈ వివాదం ఎలా పరిష్కరించబడింది? తెలంగాణ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు ఈ వివాదంలో జోక్యం చేసుకున్నారు. ఈ విషయం మీద సమగ్ర విచారణ జరిపించాలని ఆదేశించారు. ఇరు వర్గాలు చర్చ అనంతరం SRH మరియు HCA మధ్య ఉన్న ఒప్పందాన్ని అదే విధంగా కొనసాగించాలి అని చెప్పి నిర్ణయించారు. భవిష్యత్తులో ఇలాంటి సమస్యలు రాకుండా ఉండాలని, స్నేహపూర్వకంగా కలిసి పనిచేయాలని ఇరుపక్షాలు అంగీకరించాయి. ఈ వివాదంపై క్రికెట్ అభిమానుల మధ్య పెద్ద చర్చ అయితే జరిగింది. కొంతమంది SRH ను మద్దతు పలుకుతూ HCA తీరుపై తప్పుపట్టారు. చివరికి సమస్య పరిష్కారమైన తర్వాత SRH తమ హోమ్ గ్రౌండ్ ను హైదరాబాద్ లోనే కొనసాగించాలని భావించారు. ఫ్రెండ్స్, మీరు ఈ విషయంలో ఏమనుకుంటున్నారు? HCA demand న్యాయబద్ధమేనా, లేదా SRH తీసుకున్న నిర్ణయానికి మీరు మద్దతుగా ఉన్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు ఉంటాను. నమస్తే.